Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అతనికి మ్యారేజ్ అయిన విషయం నాకు ఇప్పటికీ చెప్పకపోవడం. అంటే ఇప్పుడు తనకు మ్యారేజ్ అయిందని చెప్పి అరే నీకు మ్యారేజ్ జోక్గా అన్నా సీరియస్గా అన్నా వాడు ఎప్పుడైనా హర్ట్ అయ్యి ఏమన్నా అంటాడేమో అన్నట్టు నేను సైలెంట్గా ఉన్నా. కానీ అసలు ఫెస్టివల్కి వెళ్ళడం ఏంది, ఆమె ఫోటోలు చూపించడం ఏంది, ఆమె నాకు గొడవ కావడం, అసలు ఇదంతా ఒక స్టోరీ అనుకోవచ్చు ఇంకా.
సో నిజంగా నువ్వు చెప్పినట్టు అట్లాంటి వాళ్ళని బయటికి ఈడ్చుకుని కొడితేనే ఇంకొకడు రేపొద్దున ఇట్లా ఏషా లేకుండా ఉంటాడు. బట్ ఇప్పుడు ఏం చేయలేదు, వాడు ఎక్కడున్నాడో కూడా తెలియదు, ఒక తీసుకొచ్చినా కూడా వస్తాడో కూడా రాడో తెలియదు.
హలో
హలో
చెప్పు
హలో, వస్తే పాకి బయటకు పోయినావు, ఏడున్నా చెప్పు నువ్వు.
చెప్పు. నేను యాడనన్ను ఉంటారా, నీకెందుకు చెప్పు.
సిగ్గుందా నీకు? పరువు మొత్తం బజార్కి ఇస్తావు దొంగ ముండా.
మరి నా పరువు పోలేదా? మొగోడివై నీకే పరువు పోయింది అనుకుంటా.
నువ్వు
ఒక ఆడదాన్నై నా పరువు బజార్లో పడ్డప్పుడు, నీ పెండ్లం వచ్చి నన్ను కొట్టినప్పుడు నీ నోరు లేవలేదా అప్పుడు? లేకపోతే నీ నోట్లకి ఏమన్నా పురుగులు పడ్డావా?
వస్తే పిచ్చిముండా, వస్తే పిచ్చిముండా, నేను చెప్పేది ఫస్ట్ నువ్వు అసలు నుంచి పక్కకు వచ్చి చెప్తా.
నేను రాను, నేను రాను.
నేను నువ్వు కోపం తెప్పి సుజాత, పిచ్చి ఒళ్ళు కొడతా వచ్చిందంటే.
నువ్వెందుకు కొడతావురా? నా మొగుడువా నన్ను కొట్టనీకే?
అంటే మా ముందే నువ్వు కొట్టే అంత మగాడు అయిపోయావా? ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నాడో ఏం మాట్లాడుతుందో తెలుసా? లైవ్ షోలో ఉన్నావు, ఏ పడితే అది మాట్లాడతానంటే ఒప్పుకోరు ఎక్కడ. జాగ్రత్తగా మాట్లాడు.
సుజాత నువ్వు కథలు పడకు సుజాత, నువ్వు బస్ పైకి రా, బయటికి రా, నువ్వు చెప్తా, బయటకు వచ్చి మాట్లాడు,
నేను రాను, నేను రాను, నేను బయటికి రాను, నేను రాను.
బయటికి రా, నీకు గుడ్ న్యూస్ చెప్తా.
గుడ్ న్యూస్ వద్దు, బ్యాడ్ న్యూస్ వద్దు. ఎందుకు ఇంకో పెళ్ళి చేసుకున్నావా? రెండో పెళ్ళి?
అంతే, అదే అయి ఉంటది.
కాదే సోలో కూర్చొని కథ
కథలు లేదు, నువ్వు ఇన్ని రోజులు పడ్డ కథలే నేను చెప్తున్నా అంతే. ఇప్పటికైనా ఒప్పుకో, నాకు పెళ్ళి అయిందని ఒప్పుకో. ఇప్పటికైనా నువ్వు నాకు వద్దనే చెప్తా, ఒప్పుకో, ఇప్పటికైనా ఒప్పుకో.
వస్తే సిగ్గులేదు నాన్న,
అరే సిగ్గు లేకనే రా, నేను 3 సంవత్సరాలు ఎంటబడి నువ్వు లేకపోతే నేను లేను అది ఇది అన్నీ చెప్పి నన్ను మాయమాటలు చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు మీ ఇంటికి.
నీకు దండం పెడతా సుజాత, నువ్వు పక్కకు వచ్చి మాట్లాడు ప్లీజ్.
వద్దు వద్దు, నువ్వు దండాలు వద్దు, అట్లాంటి దండాలు నేను 1 కోటి లక్ష పెట్టవచ్చు ఇప్పటికి నీకు చెప్పు తెలుసా?
మేడం మేడం ఇది ఒక పెద్ద మెంటల్ మేడం, దీన్ని ఎందుకు కూర్చోబెట్టారు మీరు షోలో
మా అదే ఎందుకు కూర్చోబెట్టావో చెప్తాను, నా క్వశ్చన్కి సమాధానం చెప్పండి.
చెప్పండి?
నీకు ఆల్రెడీ పెళ్ళయిందా?
అవన్నీ కాదు, ఆ అమ్మాయిని పక్కన పంపించండి, మీరు చెప్తాను ముందు. నేను చెప్తాను కానీ
ఎందుకు అవేమి వినను నీకు, నీ మాటలేం నేను వినను.
పర్సనల్ నెంబర్ నుంచి నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతాను మీతో.
నా క్వశ్చన్కి సమాధానం చెప్పు అంతే. నీకు ఆల్రెడీ పెళ్ళయి పిల్లలు ఉన్నారా?
మేడం దీని ఫోన్ నుంచి వద్దు, తర్వాత నాకు రిస్క్ అవుతుంది. మీరు మీరు మీ పర్సనల్ నెంబర్ నుంచి నాకు ఫోన్ చేయండి, నేను ఎంతసేపు మాట్లాడతాను, మీ చేతి నుంచి నేను మాట్లాడతాను.
ఏంటంటే సైకోగల్లా ఉన్నాడు కదా, పెళ్ళయిందని ఒప్పుకోవట్లేదు ఇప్పటికి కూడా.
ఇప్పటికైనా ఒప్పుకో, చేసేది ఏం లేదు.
నేను మేడం నేను గవర్నమెంట్ ఆఫీసర్ని, అర్థం చేసుకోండి.
ఇప్పటికైనా నువ్వు గవర్నమెంట్ అనగా బొంగు ఏదనగా నాకు సంబంధం లేక నాకు ఒక్కటి చెప్పు, ఆన్సర్ చెప్పు.
నా జాబ్ అది. వసే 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 పిచ్చిముండా, నువ్వు బయటకు వచ్చి మాట్లాడవే, ఎందుకే ఇట్లా పరువు బజారు తీస్తున్నావు.
అరే అరే ఒకటి గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా? ఇప్పటికైనా ఒక్కటే చెప్తున్నా, ఒప్పుకో. నేను ఇప్పటికైనా నిన్ను ఏం అంటలేను. ఒకటి అయిందని నువ్వు అయిపోయింది, ఏదో అయిపోయింది అని చెప్పు. నా లైఫ్ నేను ఇప్పటికైనా లీడ్ చేస్తా.
అంతే, కరెక్ట్.
ఒక్కటే నేనుంటే నేనే ఆ?
సుజాత, నువ్వు అన్ని వాంటెడ్ చేస్తున్నావు. నీకు నిజంగా మనసు ఉంటే, నన్ను నిజంగా ప్రేమించాలని కరెక్ట్గా అనిపిస్తే నువ్వు పక్కొచ్చి మాట్లాడు.
నేను ప్రేమించినరా, ప్రేమించే నీ న్యాయం కోసం ఇక్కడికి వచ్చిన మేడం వాళ్ళ దగ్గరికి. లేకపోతే నేను ఇప్పటికే చచ్చిపోయి ఏదో ఉండేదాన్ని, మా అమ్మని అనాథం చేసిన నాలా అయ్యేదాన్ని నీకోసం. మరి ఆ రోజులు చేతులు కోసుకున్నప్పుడు నీ నోట్లో మాట రాలేదు ఎందుకురా? మరి ఎందుకు కోసుకున్నావు ఏందని? ఆ?
నీకు కానీ అవన్నీ కాదు.
అదే రాయిగో నీలాగా నమ్మించి మోసం చేసే బుద్ధులు లేవురా మాకు. పెళ్ళ ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని చెప్పు.
అసలు నేను హలో హలో సుజాత, నువ్వు పిచ్చి పిచ్చి చేయకు, రెచ్చగొట్టకు నువ్వు మనిషిని రెచ్చగొట్టి.
నేను రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోతావా? నీకంటే ఎక్కువ, నాకంటే ఎక్కువ రెచ్చగొట్టినావు నువ్వు, గుర్తుందా నీకు?
మరి నేను రెచ్చగొట్టేవాడిని అయితే నేను ఏ రోజు చంపేసేవాడిని.
కాదు ఏంటి సుజాత అట్లా మాట్లాడే మాట.
తప్పు నీకు అట్లా వచ్చింది, అర్థం చేసుకో.
సరే, ఇప్పుడు మీ ఇద్దరికి ఆల్రెడీ ఉంది అని తెలిసిపోయింది మాకు కూడా, ఇంకెందుకు దాపరికాలు ఎందుకు. కానీ ఫైనల్గా ఒక మాట చెప్తాను. నాకు పెళ్ళైపోయింది, పిల్లలు ఉన్నారు, నా లైఫ్ నేను లీడ్ చేసుకుంటా, నీ లైఫ్ నువ్వు లీడ్ చేసుకో సుజాత అంటే అయిపోయింది ఒక మాట. ఎందుకంటే ఇప్పటికి నువ్వు ఒప్పుకోకపోతే
ఇవన్నీ కాదు మేడం, మేడం మేడం మీ పేరెంట్ నాకు తెలీదు, ఇవన్నీ కాదు.
చూడు,
దాన్ని ఫస్ట్ రెడ్ హాస్పిటల్ దాన్ని.
ఒక ఆడపిల్లని మోసం చేసినందుకు ఎన్నో సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లన్నీ మీకు అవసరం అంటావా ఇప్పుడు? లేదు కదా. ఆ పిల్ల ఏం అడుగుతుంది? నన్ను క్షమించు అని ఒక్కసారి అడుగుతుంది మనోజ్. ఆ మాట చెప్తే చాలు. ఇక్కడ
నేను తప్పు చేయకపోతే నేను సారీ, తప్పు చేయనప్పుడు నేను సారీ చెప్పాలి మేడం.
అయిపోయింది ఏదో అయిపోయింది కదా. పెళ్ళైన తర్వాత వేరే అమ్మాయితో రిలేషన్ లో ఉండటం తప్పు కాదంటారేంటండి? ఏం సమాజంలో ఉన్నావు సార్?
నాకు పెళ్ళి అవ్వలేదు, నాకు పెళ్ళైందని ఎవరు చెప్పారు? నాకు పెళ్ళి అవ్వలేదు, నేను మోసం చేయలేదు ఆ అమ్మాయిని.
ఇంకా పెళ్ళవలేదంటాడేంటండి ఈ సైకోగాడు?
అదే మేడం, అది ఒప్పుకుంటే నేను ఈ క్షణం ఇక్కడ నుండి వెళ్ళిపోతా.
మరి ఇందాక ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు నీకు ఎవరైందంటే నాకు నా ఒక భార్య ఉన్నదని ఎందుకన్నాడు?
అవునన్నారు కదా, నాకు ఒక భార్య ఉంది, నాకు ఒక భార్యనే ఉంది
మేడం
ఎవరిని ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నాడు ఆయన?
అన్నారు కదా ఇందాక.
మేడం ఫ్లోలో మస్తు చెప్తాం. ఇప్పుడు ఆమె చెప్పినవి కూడా అన్ని అబద్ధాలే, ఒక్కటి కూడా నిజం కాదు.
ఆ? తెలివిగా మాట్లాడుతున్నాడు బాగా.
నేను మీకు చెప్పింది గవర్నమెంట్ ఆఫీసర్ నేను, అదొక్కటే నిజం.
సరే, ఇప్పుడు మీరు కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతా అంటారు అంతే కదా ఫైనల్.
నా జాబ్ కి సుజాత, నా జాబ్ కి ఏమన్నా రిస్క్ అవ్వాలి, నువ్వు ఆ రోజు చచ్చిపోతావు సుజాత.
ఇంకా జాబే ఉంటదండి, మీరు స్టేషన్ లో కూర్చుంటే జాబ్ ఎందుకు, ఇంకా అవసరం లేదు, వాళ్ళు పెడతారులేండి కూడు.
మేడం మేడం దాన్ని ముందు మెడికల్ హాస్పిటల్.
ఫైనల్ గా అడుగుతున్నాను మనోజ్ గారు, నాకు ఆల్రెడీ పెళ్ళాం పిల్లలు ఉన్నారు సుజాత, నన్ను క్షమించు నీ లైఫ్ లోకి వచ్చినందుకు.
అని సారీ చెప్పేయండి.
నేను ఎందుకు క్షమాపణ అడగాలి మేడం?
ఈ మాట ఇక్కడితో ఆపేద్దాం, ఈ డిస్కషన్ అంతా ఆపేద్దాం.
సరే రేపు నేను మీ ఇంటికి వస్తాలే.
మేడం అది ఆల్రెడీ మేడం దానికి ఆల్రెడీ వేరే వాళ్ళతో అయింది మేడం.
హలో హలో హలో, నేను అడిగేది అవన్నీ కాదు.
తర్వాత
నేను ఆవిడ ఎలా ఉంటది, నువ్వు ఎలా ఉంటది అని కాదు నేను అడిగేది. నేను ఆవిడకి సారీ చెప్పమని అడుగుతున్నా.
నేను సారీ చెప్పను మేడం. అది నేను చక్కగా ఉన్నా కానీ ఆ అమ్మాయి కరెక్ట్గా లేదు, అందుకే నేను అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు ఇప్పటికీ కూడా.
ఏవో కథలు మా దగ్గర చెప్పకండి. మేము అడిగే ఇప్పుడు కూడా అంటున్నాం, ఒక అమ్మాయిని మోసం చేసినందుకు మీరు ఎన్నో శిక్షలు అనుభవించక తప్పదు.
అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ మేడం నిజంగా.
ఆ శిక్షలు కావాలా, సారీ కావాలా? ఈజీ సారీ.
అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ అయితే నేను ఎందుకు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఎందుకు సారీ చెప్పాలి?
మరి ఎందుకు ప్రేమించావు అప్పుడు? క్యారెక్టర్ బ్యాడ్ అయినప్పుడు నువ్వు ఎందుకు ప్రేమించావు? తప్పే కదా. అంటే నువ్వు నీ పాత్ర కూడా ఉందా?
నేను ప్రేమించాల్సి వచ్చింది,
నీ పాత్ర కూడా ఉన్నట్టే కదా.
నేను బలవంతంగా ప్రేమించాను.
సో చెప్పనంటావు ఇప్పుడు?
అది మెంటల్ది మేడం. దాన్ని ఫస్ట్ హాస్పిటల్ పడేయండి, మీకు అది టైం వేస్ట్ చేస్తుంది మిమ్మల్ని, అంతే తప్ప అసలు దాని మాటలు ఎవరు, దాని ఇంట్లో వాళ్ళు ఎవరు నమ్మరు మేడం. దాని మాటలు మీరు ఎందుకు నమ్ముతున్నారు?
నువ్వు నమ్మావు కదా, నువ్వు నమ్మొచ్చావు కదా ఆ పిల్లని, నన్ను నమ్ము అన్నావు కదా.
నమ్మాల్సి వచ్చింది మేడం, నిజంగా నమ్మాల్సి వచ్చింది. అది నన్ను శారీరకంగా వాడుకుంది, అది నేను వాడుకోలేదు దాన్ని, అది నన్ను వాడుకుంది, ఉల్టా వాడుకుంది. అది అంత గలీజ్. మీరు చూసారు కదా ఎన్ని ఫోన్లు ఎట్లా మాట్లాడిందో. ఇప్పటిదాకా నన్ను అంత పచ్చిగా మాట్లాడింది ఎవరు లేరు. మా కనీసం మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పలేదు మేడం నన్ను.
అవును, సైలెంట్ గా ఉన్న వాళ్ళందరూ ఇత్తులు కాదండి బాబు ఇక్కడ.
మేడం ఇంకా పెద్దవాళ్ళు మీరు కూడా అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, నిజం చెప్తున్నా.
ఒక అమ్మాయి తనకు తాను బయటకు వచ్చి నాకు ఇలా జరిగిందని ఏ ఆడపిల్ల చెప్పుకోదు.
ఆవిడ
ఆ పిల్ల వచ్చి చెప్పుకుంది.
చెప్పుకోదు మేడం, చెప్పుకోడు. చెప్పుకుందంటే అది ఎంత పచ్చి పెంట పెంట మీకు అర్థం అవుతుంది కదా
కాస్త మాటలు జాగ్రత్తగా రానివ్వండి, షోలో ఉన్నారు మీరు, అర్థమవుతుందా?
మేడం. అది చేసిన మేడం తక్కువేం కాదు మేడం.
ఇప్పుడు డిస్కషన్ అది కాదు, నీ క్యారెక్టర్ ఏంటి ఆవిడ క్యారెక్టర్ ఏంటి ప్రూవ్ చేసుకోవడానికి రాలేదు ఇక్కడ.
నేను
We just want sorry from you. నువ్వు చెప్తావా చెప్పవా? కాల్ కట్ చేసేస్తాం. మా ఏంటంటే కోర్టులో కేసులో అక్కడే చూసుకోవచ్చు తర్వాత.
ఒకసారి సుజాతకి ఫోన్ ఇవ్వండి మేడం, నేను మాట్లాడతాను.
లేదు ఇవ్వను.
ఏం మీ ఇద్దరికి ఫోన్లు ఇవ్వడానికే సరిపోయింది ఇక్కడ వ్యవహారం అంతా. మ్యాటర్ ఏందో చెప్పు, మీరిద్దరు మాట్లాడుకోండి, మేము ఇక్కడ కూర్చుంటూ చూసుకుంటాం.
సుజాత నువ్వు అక్కడ నుంచి రా ముందు, ఫస్ట్ బయటికి రా.
రాను.
ఈ విషయం ఇక్కడతో తెలియలా లేదు. అబ్బాయి ఒప్పుకొని అంటున్నాడు.